మనశ్శాంతిగా ముక్కొని
ఏం సెట్ దేనికి ఇది?
ప్రసాదాలన్నా అమ్మాయి ప్రసాదాలు కలిపి ప్రసాదం కలిపి పులిహోర కలిపి
ప్రసాదాలకా? ఓకే ఓకే
పులిహోర కానీ లెమన్ రైస్ స్వీటు.
ఓకేనా?
ఓం నమ శివాయ. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం పలమనేరు నందు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నిత్య కైంకర్యం కొరకు గంటావూరు వాస్తవ్యులైనటువంటి మురుగన్ గారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి మురుగన్ గారు శ్రీ స్వామివారి కైంకర్యం కొరకు ప్రసాదం చేసే దానికోసము మరియు దీపారాధన కోసం సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ చేసేటటువంటి దీపం స్టాండ్లు మరియు ప్రసాదం చేసేదానికోసం ప్రసాద సామాగ్రిని ఆలయముకు సమకూర్చి ఇచ్చినారు. అదేవిధంగా పెంగరగుంట వాస్తవ్యులైనటువంటి వెంకటేష్ మేస్త్రి గారు ఆలయ గర్భాలయం లోపల గ్రైనైటు మరియు ఆలయం గర్భాలయం లోపల ఉన్నటువంటి గోడలన్నిటికీ కూడా టైల్ సేవ అందించి విశేషమైనటువంటి కృషిని, వారి యొక్క సేవాని ఏర్పరిచినారు. అలాగే మురుగన్ గారికి మరియు వెంకటేష్ మేస్త్రి గారికి వారి కుటుంబానికి కూడా శ్రీ పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహం వల్ల వారికి వారి వంశాభివృద్ధి కలగల్లా అని చెప్పి కోర్తిస్తూ ప్రార్థిస్తున్నాను. ఉండే ఉండాలి.
నువ్వు ఉంటే నువ్వు.
మన కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథ దేవస్థానం నందు లోపల టైల్స్, గ్రానైట్ అంతా అంతా కొంచెం డ్యామేజ్ అయిన దానివల్ల పోయిన వారము మన వెంకటేష్ అనేటువంటి పెంగరగుంట మేస్త్రి గారు మొత్తం అంతా దానికంతా ఖర్చు పెట్టి అంతా పనిచేసినారు. దాన్ని నిన్న సంప్రోక్షణ చేసినాం నిన్న వచ్చి. దానికి సంప్రోక్షణ పూజ సామాన్లు మన మురుగన్ గారు చేయించినారు. దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన మేస్త్రి వెంకటేష్ గారు దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసినారు. నిన్న ఆదివారం వైభవంగా జరిగింది నిన్న.
మురుగా వెనకాలనే ఉన్నాడు.
ఓం నమ శివాయ,
కొంచెం వెనక్కి పెట్టు సెట్, కొంచెం జోరు.
ఓం నమ శివాయ. ఈరోజు ఇక్కడ శివాలయంలో ఈ అన్నదాన ప్రసాదానికి మరియు ఈ దీపాలు పెట్టుకోవడానికి దీపారాధన మండపము, తర్వాత అన్ని గుళ్ళకు సంబంధించి మన అయ్యప్ప స్వామి గుడి, తర్వాత మన సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఆ యొక్క స్టాండ్లు, స్టీల్ స్టాండ్లు మురుగా ద్వారా ఒక లక్ష యాభై వేల రూపాయల వర్తున్నటువంటి దీనివల్ల ఇవ్వడం జరిగింది.
దీపారాధన మండపం, స్ట్రీట్ స్టాండ్లు, నిన్న సామాన్లు ఖర్చు.
ఆయనకు ఆ దేవదేవుడు అంతా మంచి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడండి.